తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. జూన్ 24వ తారీఖున కృష్ణాంగారక చతుర్దశి ఎంతో విశేషమైన రోజు అని చెప్తారండి. అంటే ప్రత్యేకంగా ఆ వారం కావచ్చు, ఆ రోజు వచ్చినటువంటి నక్షత్రం కానీ, ఆ రోజు వచ్చినటువంటి తిథి కానీ, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి, అరుదుగా వస్తుంటాయని చెబుతూ ఉంటారు. అలాగే ఈ రోజున కొన్ని కొన్ని నియమాలు పాటించడం వల్ల రుణ బాధలు కావచ్చు, ఎప్పటి నుంచో గృహం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి కావచ్చు, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి కావచ్చు, ఒక చక్కటి పరిహారం అవి చేసుకుంటే కలుగుతుంది, మంచి ఫలితం కూడా వాళ్ళకి లభిస్తుందని చెబుతున్నారు. అసలు ఏమిటి విశేషం, ఎలా చేయాలి, ఏమిటి, ఎవరెవరు చేసుకోవచ్చు తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కృష్ణాంగారక చతుర్దశి ముందుగా విశిష్టత మాట్లాడదామండి. అసలు ఈ రోజు చాలా విశేషం అని అంటూ ఉన్నారు మీరు ఇందాక మాటల్లో చెబుతూ, ఇప్పుడు తెలియచేయండి ఆ విశేషాలు ఏంటో.
తప్పకుండానమ్మా. అసలు ఆ యొక్క కృష్ణాంగారక చతుర్దశి అనేటువంటిది తెలుసుకున్న తర్వాత ఎప్పుడెప్పుడు మన ప్రేక్షకులకు ఆ విశిష్టత తెలియచేయాలనే, అంటే ఇంతకుముందు తెలవదాని కాదు, వచ్చేటువంటి రోజు గురించి తెలియచేయాలని.
చెప్దామనిందా? రోజు ముఖ్యమైనది కదా.
ఇంతకుముందు గురించి ఆ కృష్ణాంగారక చతుర్దశి విశిష్టత చాలా మహత్యమైనటువంటిది. కానీ ఈ జూన్ నెలలో వస్తుంది, ఆ విషయం మనకందరికీ తెలియచేయాలని సంకల్పంతో ఉవ్విళ్ళూరుతున్నానమ్మా.
<laughs>
ఎందుకనంటే మనకు కృష్ణాంగారక చతుర్దశి అని అన్నప్పుడు ఏంటంటే, కృష్ణ అంటే బహుళ పక్షం, అంగారక అంటే కుజుడికి సంబంధించినటువంటిది, మంగళవారం. చతుర్దశి అని అంటే అమావాస్య ముందు వచ్చేటువంటి రోజు, కృష్ణాంగారక చతుర్దశి అని అంటారు.
తిథి. ఆహా, అలా కలిపారు.
దీనికి ఆ విధమైన పేరు. అది మంగళవారంతో కలిసి రావాలి. ఇది ఏంటనంటే గ్రహణంతో సమానమైనటువంటి రోజుగా చెప్పబడి ఉందమ్మా.
ఓ.
గ్రహణంతో సమానమైనటువంటి రోజుగా చెప్పబడి ఉన్నప్పుడు చాలా విశేషం అది.
ఎవరెవరికి బాగా ముఖ్యం అంటారు?
ఈ యొక్క సంబంధించి కృష్ణాంగారక చతుర్దశి రోజున రుణబాధలు, ముఖ్యంగా డబ్బులు అప్పులుగా ఉండి తీర్చలేకపోతున్నాం, ఈ అప్పును తీర్చడానికి ఇంకొక అప్పు, అంటే వనగుంటల పీట ఆడినట్టు ఈ గింజలు తీసి ఆ గింజలు అట్లా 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 కొంతమంది జీవితంలో ఇక్కడ అప్పు తీర్చడానికి ఇంకో చోట అప్పు చేయడం, ఆ అప్పు తీర్చడానికి ఇంకో చోట, ఇలా జీవితాంతం అప్పులతోనే తిరుగుతుంది తప్ప టెన్షన్తో కూడుకున్నటువంటి లైఫ్ ఉంటుంది ఇది.
అందులో అందులో అవును. అవును అవును. దినదినగండం.
తర్వాత చాలామందికి ధనపరమైనటువంటి సమస్యలు వస్తాయి. రుణబాధలు ఒకవైపు అయితే ధనము సంపాదించినా నిలువ ఉండదని కొంతమంది, అలాగే ఎంత సంపాదించినా కానీ వాళ్ళు అనుకున్నంత టార్గెట్లో డబ్బులు సంపాదించుకోలేనటువంటి వాళ్ళు, ముఖ్యంగా రోగముతో బాధపడేటువంటి వాళ్ళు, అనారోగ్య సమస్యలకి కారణం కూడా కుజుడే.
అవును అవును.
ముఖ్యంగా జాతకంలోనమ్మా కుజగ్రహ ప్రభావము బలహీనంగా ఉందనుకోండి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడుతుంటాడు. ఇప్పుడు ఒక వ్యక్తి ఇంట్లో కూర్చున్నాడు అనుకో, తలుపు దగ్గర ఎవడో నవ్వితే నా గురించి నవ్వాడేమో అనుకుంటారు, అది ఇన్ఫీరియారిటీ. అంటే ఎవరు ఏది మాట్లాడుకున్నా అది నా గురించి అనుకొని బాధపడుతూ ఉండడం అటువంటిది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్.
అనుకుంటారండి. అవును.
ఎక్కువగా వాదులాడుతూ ఉంటుంటుంటారు, అది కుజదోషం ఉన్నవాళ్ళు. ముఖ్యంగా ఈ కృష్ణాంగారక చతుర్దశి రోజున ఇటువంటి సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు చెయ్యాలి. మరీ ముఖ్యంగానమ్మా పెళ్లి కాని అమ్మాయిలు చక్కటి వరుడు లభించాలనే ఉద్దేశంతో ఈ రోజున చెయ్యాలి. రోగములలో అన్నప్పుడు చాలామందికి బైక్స్ మీద వెళ్తుంటారు, వాహన ప్రమాదాలు జరుగుతుంటాయి, యాక్సిడెంట్లు అవుతుంటుంటాయి కదా, ఆపరేషన్స్ తరచూ జరుగుతుంటుంటాయి కదా.
అవునండి.
అటువంటి ఆపరేషన్స్ సక్సెస్ కావాలి, భవిష్యత్తులో జరిగే ఆపరేషన్స్ సక్సెస్ కావాలంటే కుజుడు అనుగ్రహం కావాలి. కుజుడు గనక అనుగ్రహం లేకపోతే ఆపరేషన్స్ చేయరమ్మా. ఎవరి జాతకంలో కుజుడి యొక్క ప్రభావం ఉంటేనే ఆ వ్యక్తికి ఆపరేషన్స్. అందుకే చాలామంది జీవితంలో అనుకోండి, ఒక నెలలో ఆపరేషన్ అనుకుంటారు, అది సరిగ్గా కుదరక 2-3 నెలల తర్వాత పోస్ట్ పోన్ అవుతుంది. అంటే వాళ్ళ అర్థం వాళ్ళ జాతకంలో కుజుడు అప్పుడు అనుకూలిస్తున్నాడు ఆపరేషన్ చేయడానికి.
అవును.
అలా చేసే భవిష్యత్తులో జరిగే ఆపరేషన్స్ అనుకూలించాలన్నా అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి మధ్యతరగతి కుటుంబీకుడి కల ఇల్లు.
ఇల్లు. అవునండి. సొంత ఇల్లు.
ఇల్లు సంపాదించుకోవాలి. కూడు, గుడ్డ, పట్ట, గూడు, ఈ మూడు ఉండాలి మనిషి జీవించాలంటే ఇక ఇప్పటి కాలంలో.
గూడు. అవును.
కాబట్టి కూడు దొరుకుతుంది, గుడ్డ దొరుకుతుంది, గూడు దొరకాలిగా. ఆ గూడు కోసం అనగా ఇంటి గృహం కావాలి అనుకున్న వాళ్ళు ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని కానీ, వినాయకుణ్ణి కానీ, అలాగే అంగారకుని కానీ పూజ చేసినట్లయితే ఉపవాసం ఉన్న అద్భుతమైన ఫలితాలు పొందవచ్చమ్మా.
అవును. అంటే నియమాలంటూ ప్రత్యేకంగా ఉన్నాయా? ఇప్పుడు పూజ చేయాలని అన్నారు, ఎలా పూజ చేయాలి? దైవనామ స్మరణ ఏం చేస్తే మంచిది? ఇలా తెలియచేయండి.
ముఖ్యంగా నాకు చెప్పాలనుకున్నప్పుడు ఏంటనంటే ఈ రోజుకున్నటువంటి విశిష్టత ఇంకా చెప్పాలనుందమ్మా.
చెప్పండి గురుగారు.
ఏంటనంటే ఆ రోజు కృష్ణాంగారక చతుర్దశి అయింది కదా, రోహిణీ నక్షత్రం 12:29 వరకు ఉంది మధ్యాహ్నం.
మధ్యాహ్నం.
తరువాత మృగశిర నక్షత్రం వస్తుంది.
ఓ.
మృగశిర నక్షత్రము మొదటి పాదంలో ఉండగానే మధ్యాహ్నం సమయం ప్రారంభమవుతుంది కదా. ఆ మృగశిర నక్షత్రానికి అధిపతి ఎవరు? కుజుడు.
కుజుడే. అవును.
అంటే సంపూర్ణమైనటువంటి కుజ ప్రభావము ఆ రోజున 24వ తారీఖు జూన్ రోజున సంపూర్ణముగా అసలు మొత్తం ఒక బలంగా ఉంటే ఎలా ఉంటుంది, అలాంటి బలమైన రోజు ఆ రోజు.
ఉంది. సంపూర్ణ శక్తి.
కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ఇటువంటి రోజుని మాత్రం దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వదులుకోకండి.
వదులుకోవద్దంటారా?
ఇటువంటి రోజు రాదండి, మళ్ళీ మళ్ళీ రాదు. ఇంకా ఆ రోజు ఇంకా ఉన్న బలమైన సమయం చెప్పమంటారా?
3 గంటల 56 నిమిషాల నుంచి 6 గంటల 10 నిమిషాల వరకు వృశ్చిక లగ్నం ఉంది. మళ్ళీ అక్కడ వృశ్చిక లగ్నం కుజుడికి సంబంధించినటువంటి బలమైన లగ్నం.
అన్నిటికీ సరిగ్గా సరిపోయిందండి.
అంటే మొత్తం సంపూర్ణంగా ఒక చెరుకు రసంతో మొత్తం రసాన్ని పిండుదాం చూడండి అమ్మా, అలా ఆ శక్తిని అంతా క్రోడీకరించి ఆ గంట 2 గంటల సమయంలో ప్రభావవంతంగా ఉంటుంది.
4 నుంచి 6:10.
చంద్రుడు ఉచ్చ స్థితిలో ఉంటాడు. వృశ్చిక లగ్నం, లగ్నాధిపతి అయినటువంటి కుజుడు ఆ 3 గంటల 56 నుంచి 6 గంటల 10 నిమిషాలు సాయంకాలం పూట చాలా బలంగా లగ్నాన్ని వీక్షిస్తున్నాడు.
మరి ఆ సమయంలో ఏం చేస్తే మంచిదండి?
పైగా ఆ సమయంలో కనుక ఎవరైతే ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తారో తప్పకుండా వాళ్ళకి అనుగ్రహిస్తుంది. తప్పకుండా ఇల్లు కావాలనుకున్న వాళ్ళు, రుణ విమోచన కావాలనుకున్న వాళ్ళు, అనారోగ్యం నుంచి బయటపడాలనుకునే వాళ్ళు, ధనవంతులు అవ్వాలనుకునే వాళ్ళందరూ అందరూ కూడా, వివాహం కావాల్సినటువంటి వాళ్ళందరూ కూడా, కుజదోషంతో బాధపడేటువంటి వాళ్ళందరూ కూడా ఈ సమయం, ఆ 2 గంటల సమయం చాలా విశేషంగా చూసుకోవాలమ్మా. అది చాలా బలమైనటువంటిది. కాబట్టి ఆ సమయంలో అంటే పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండవచ్చు. రోహిణి నక్షత్రం కూడా చాలా మంచిది. తర్వాత వచ్చేటువంటిది మృగశిర నక్షత్రం, సంపూర్ణంగా కుజుడికి సంబంధించింది. మంగళవారం, కుజుడు, చతుర్దశి అన్నీ కలిసి వచ్చినటువంటిది.
అన్నీ కలిసి వచ్చాయి.
ఆ సమయంలో మధ్యాహ్నం తర్వాత ప్రదోష 3 గంటలకి మళ్ళీ దేవతా సమయం ప్రారంభమవుతుంది. 3 గంటల నుంచి అపరాహ్నం దాటిపోయి.
అవును.
కాబట్టి ఆ సమయంలో గనక చక్కగా రుణ విమోచక అంగారక స్తోత్ర పారాయణం కానీ, లేదా ఆ సమయంలో ఆ 4 నుంచి 6 మధ్య కాలంలో ఆ సమయంలో కాత్యాయని వ్రతం కానీ చేసుకున్న చాలా బలం.
ఓ.
లేదా ఇవన్నీ వద్దు మాకు, ఇవేవి చేయడానికి మాకు సమయం అనుకూలంగా లేదు, లేకపోతే మాకు ఇవన్నీ మాకు పట్టింపు లేదు, మేము కేవలం జపం చేసుకుంటామంటే ఆ కుజ గాయత్రి మంత్రం ఉంటుందమ్మా. ఓం అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. ఓం అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నః కుజ ప్రచోదయాత్. ఇలా ఈ యొక్క మంత్రాన్ని వీలైనన్ని సార్లు 4 నుంచి 6 గంటల మధ్య కాలంలో పఠించండి. ఎందుకంటే సాయంకాలం మళ్ళీ 6 దాటిన తర్వాత దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
పఠించాలి.
దుర్ముహూర్తం వర్జ్యం 7:30 వరకు ఉంటుంది.
అన్నీ ఉన్నాయి. అవునండి.
కాబట్టి వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలు కాత్యాయని వ్రతాన్ని పొద్దున పూట చేయండి. చంద్రుడు రోహిణి నక్షత్రం ఉచ్చస్థితిలో ఉంటాడు చంద్రుడు, ఆ సమయంలో చేయండి. ముఖ్యంగా ఈ గృహ సంబంధముగా, రోగ సంబంధంగా శత్రు సమస్యలమ్మా, ముఖ్యంగా శత్రు సమస్యలు కూడా తీరుతాయి ఈ సమయంలో. ఇవేవి వద్దండి మాకు ఉన్నదన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయండి ఆ సమయంలో. ఆ సమయంలో అభిషేకం చేస్తే ఎంత గొప్పదమ్మా.
ఇంకా అనుకూలం, చక్కగా మంగళవారం కదా.
సో ఆ రోజున ప్రదోషకాల సమయంలోకి వెళ్ళి 4 గంటలకల్లా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో అర్చన చేయించండి. ఆ రోజున ఆ సమయంలో ఆ కృష్ణాంగారక చతుర్దశి రోజున స్నాన విధి కూడా చెప్పబడి ఉంది.
ఎలా గురుగారు?
అంటే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, రుణ సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, ఇల్లు కట్టుకోవాలనుకునే సంకల్పంతో ఉన్నటువంటి వాళ్ళు, ధనాన్ని కావాలనుకునేటువంటి వాళ్ళు ముఖ్యంగా కొన్ని వస్తువులని నీటిలో కలుపుకొని స్నానం ఆచరించినట్లయితే తప్పకుండా వాళ్ళకి ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం చేత తప్పకుండా ఆ సమస్యలన్నీ తీరిపోతాయి. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటిది, ఈ అంగారక చతుర్దశి వెళ్ళినటువంటి అమావాస్య రోజున, జ్యేష్ఠ బహుళ అమావాస్య, ఆ రోజున తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో దుర్మరణం పాలైనటువంటి, అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, కరోనాలో చనిపోవడం, కాలసర్పదోషంలో జన్మించడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగానైనా చనిపోయినా, ఇవన్నీ పితృదోషాలు లేదా పితృశాపాలు. ఇట్టి పితృదోషాలు పితృశాపాల నివారణకై మన పీఠం ఆధ్వర్యంలో ఈ పితృదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటివి సశాస్త్రీయముగా గత పుష్కర కాలం నుంచి ప్రతి నెల మన పీఠం ఆధ్వర్యంలో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. కాకపోతే ఈ పితృదోషాలకు సంబంధించినటువంటి ఒక అబద్ధపు ప్రచారము, అవాస్తవము, కేవలం ఎన్కాష్ చేసుకోవడానికి మాత్రమే జరిగేటువంటిది ఏంటంటే, ఉన్న 27 నక్షత్రాల్లో 19 నక్షత్రాల్లో జన్మిస్తేనే ఈ పితృదోషం అని చెప్పి అబద్ధపు ప్రచారం జరుగుతుంది. అటువంటి నక్షత్రాల్లో పుడితే పితృదోషం అని చెప్పే మాటలు అవాస్తవము, ఏ శాస్త్రంలో కూడా చెప్పబడలేదు, స్వార్థం కోసం చెప్పేటువంటి మాటలు. కాబట్టి అటువంటి మాటల్ని ఎవ్వరూ విశ్వసించకండి. ఇది శాస్త్రం. ఇక ఆ రోజున చేయవలసినటువంటి స్నానము గురించి చెప్దామమ్మా. ఏంటనంటే ఎర్రటి గన్నేరు పూలు లేదా ఎర్రటి తామర పూలు, మరియు ఎర్రటి గంధం, ఎర్ర గంధము, ఎర్రటి అక్షితలు, అనగా ఎరుపు వస్తువులు, కుంకుమ పువ్వు, ఇవన్నీ కూడా వేసి ఎర్రచందనం అని అంటారు కదా, చండ్రకట్టతో కూడినటువంటి ఆ పొడి కూడా వేసి ఆ నీటిని వేసి స్నానం ఆచరిస్తే కుజదోషముతో బాధపడేటువంటి వాళ్ళు కానీ ఇవన్నీ సమస్యలు తీరుతాయి.
కుంకుమ పువ్వు. అవునండి, అవును.
తదనంతరం సుబ్రహ్మణ్య స్వామి అర్చనాభిషేకాదులు విశేషంగా చేసుకోవాలి. కుజుడు గనక అంటే మన శరీరంలో రక్తవర్ణం రావడానికి కూడా కుజగ్రహ ప్రభావము. కాబట్టి రక్తహీనతతో బాధపడేటువంటి వాళ్ళు, ఎలర్జీస్, శ్వాస అందదు, dust allergy, skin allergy, smoke allergy, ఇటువంటి బాధలు ఉంటాయి కదమ్మా.
ఉంటాయండి.
చర్మ సంబంధమైనటువంటి రోగాలతో బాధపడేటువంటి వాళ్ళు ఈ కృష్ణాంగారక చతుర్దశి రోజున చెప్పబడినటువంటి వస్తువులతో గనక స్నానం ఆచరిస్తే చర్మ సమస్యలు చాలా మటుకు సమసిపోతాయి. ఇంకా విశేషంగా సుబ్రహ్మణ్య స్వామికి కుజదోషంతో బాధపడేటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడింటితో అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యంగా పెట్టాలి. చర్మ సంబంధమైనటువంటి దోషంతో బాధపడేటువంటి వాళ్ళు గళ్ళ ఉప్పు, చక్కెర, మిరియాలు కచాపిచ్చిగా దంచి ఒక టీ స్పూను ఆ యొక్క స్వామికి అభిషేకం జరిపించిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర పెట్టి రావాలి.
ఈ రోజు నుంచి మొదలుకొని ఒక 12 మంగళవారాల పాటు చేయండి, చాలా మటుకు సమస్యలు తీరిపోతాయని చెప్పవచ్చు. ఇంతటి విశేషమైనటువంటి రోజమ్మ అస్సలు వదులుకోకూడదు.
పరిహారాలు <laughs> వదులుకోవద్దు.
గ్రహణంతో సమానమైనటువంటి రోజు. ఇటువంటి బహుళపక్షము, కృష్ణపక్షము, మంగళవారము, మృగశిరా నక్షత్రము ఉన్నటువంటి చతుర్దశి తిథి ఉన్నటువంటి రోజు మళ్ళీ మళ్ళీ దుర్లభం దుర్లభం దుర్లభం.
చతుర్దశి.
కాబట్టి ఇంతటి పుణ్య తిథిని అందరూ వినియోగించుకోండి, సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. అంటే సినిమాల్లో చూపించినట్టు జై పాతాళ భైరవ అనగానే రాత్రికి రాత్రి భవనాలు నిర్మాణం కావు.
<laughs>
కాకపోతే లోన్ కోసం ఎదురు చూస్తుంటుంటారు, లోన్ శాంక్షన్ అవుతుంది.
ఆ పనులు
లేదు మనకేదైనా ఇల్లు అమ్ముకోవాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, వస్తే మన అవసరాలు ఏవో తీరుతాయని, అటువంటి వాళ్ళకి ఎవరైనా కొనుక్కునే వాళ్ళు దొరుకుతాయి.
పనులు జరుగుతాయి
ధనము ఏదైనా సంప్రాప్తం అవుతుంది. అంటే ఏదో ఒక రకంగా మనకు దైవం మానుష రూపేణా మనం చేసే ప్రయత్నంలో విజయం చేకూరుతుంది.
అన్నట్టు.
అప్పటి వరకు అపజయాలతో ఉన్నటువంటి వాళ్ళకి ఇది చేసుకోవడం ద్వారా విజయం సంప్రాప్తం అవుతుంది. అదే దైవ అనుగ్రహం.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.